తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలకు బీజేపీ తన అభ్యర్థులను ప్రకటించింది. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డిని ఎంపిక చేసింది B J P. Karimnagar, Nizamabad, Medak, Adilabad teacher M L C అభ్యర్థిగా ముక్కు కొమరయ్యను బరిలోకి దింపనుంది. ఇక నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి పేరును బీజేపీ ఖరారు చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల వ్యవహారంలో బీజేపీ దూకుడు ప్రదర్శిస్తుందని చెప్పుకోవచ్చు. మిగతా పార్టీల కంటే ముందుగా అభ్యర్థులను ప్రకటించింది. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ముందు నిలిచింది. ఎలాగైనా తెలంగాణలో అధికారంలోకి రావాలనే లక్ష్యంగా పెట్టుకుంది బీజేపీ. అందులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలోనూ దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిని, రెండు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించేసింది. మిగతా పార్టీల కంటే ముందే అభ్యర్థులను ప్రకటించేసి పై చేయి సాధించవచ్చన్న అంచనాలతో బీజేపీ ఉంది. అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమీకరణాలను బీజేపీ పాటించినట్లుగా చూడొచ్చు. రెడ్డి సామాజిక వర్గానికి రెండు స్థానాలు కేటాయించగా ఒక బీసీకి సీటు ఇచ్చిన పరిస్థితి ఉంది. రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఒక స్థానాన్ని బీసీలకు, మరొక స్థానాన్ని రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించింది. అభ్యర్థుల ఎంపికలో బీజేపీ పెద్దలు సోషల్ ఇంజనీరింగ్ ఫాలో అయినట్లు తెలుస్తుంది. ఈ మూడు స్థానాల్లో సత్తా చాటాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మూడింటిలో కనీసం రెండు స్థానాల్లో బీజేపీ జెండా ఎగురవేయాలని పట్టుదలగా ఉంది. గెలుపు సాధించడం ద్వారా ప్రజల్లో వెళ్లే అవకాశం ఉంటుందని బీజేపీ నేతలు భావిస్తున్నారు. గ్రాడ్యుయేట్ల పట్ల గత ప్రభుత్వం చేసిన విధానాలు, ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బీజేపీ ప్లాన్ చేసింది. అలాగే టీచర్స్ పక్షాన పోరాడాలని నిర్ణయించుకుంది. గతంలో టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్వీఎన్ రెడ్డిని గెలిపించుకుంది బీజేపీ. ముఖ్యంగా మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి టీచర్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వారి పక్షాన పోరాటం ద్వారా టీచర్స్ ఎమ్మెల్సీ సీట్లను కైవసం చేసుకోవాలన్న ఉద్దేశంతో బీజేపీ ఉంది. అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన ఇప్పటికే బీజేవైఎం నేతలు పోరాడుతున్నారు. తద్వారా గ్రాడ్యుయేట్ల ఓట్లను అట్రాక్ట్ చేయాలని బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఇందులో భాగంగానే ముందుగానే ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను ప్రకటించడం ద్వారా ఆయా వర్గాలకు చేరువ కావచ్చుననే ఆలోచనలతో పార్టీ నేతలు ఉన్నారు. మరి ఏ మేరకు బీజేపీ నాయకులు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారో చూడాలి.